Hello students, welcome back to our channel. ఈ వీడియోలో A P D S C call లెటర్స్కి సంబంధించిన ఇంపార్టెంట్ అప్డేట్స్ చూద్దాం. మీలో ఎవరైనా ఇంకా మన ఛానల్ని subscribe చేయకపోతే వెంటనే చేయండి. ఏపీడిఎస్సికి సంబంధించిన LATEST UPDATES మీరు డైలీ తెలుసుకోండి. A P D S C అభ్యర్థులు ఈరోజు కాల్ లెటర్స్ అనేవి డౌన్లోడ్ చేసుకుందామని ఎంతో ఆశతో ఎదురు చూశారు. అయితే వారికి ఈరోజు కూడా నిరాశ అయితే ఎదురైంది. ఈ కాల్ లెటర్స్ అనేవి రేపు అనగా ఇరవై ఆరో తారీఖు మధ్యాహ్నం నుండి కాల్ లెటర్స్ అనేవి వెబ్సైట్లో అందుబాటులో ఉంచబోతున్నారని, అభ్యర్థులు వాటిని డౌన్లోడ్ చేసుకునే అవకాశం ఉంటుందని డిఎస్సి కన్వీనర్ కృష్ణారెడ్డి గారు తెలపడం జరిగింది. అలాగే అభ్యర్థులు వారికి కేటాయించిన డేట్ ఉంటుంది కదా, ఆ డేట్లో సర్టిఫికేట్ వెరిఫికేషన్కి అయితే హాజరవ్వాలని కూడా చెప్పారు. అలాగే ఆ డేట్లో అభ్యర్థులు హాజరు కాలేకపోయినా లేదా వారి దగ్గర తగిన డాక్యుమెంట్స్ అనేవి సరిగా లేకపోయినట్లయితే మెరిట్ జాబితాలో తర్వాత ఉన్న వారికి ఆ జాబ్ని కేటాయించడం జరుగుతుంది అని కూడా డిఎస్సి కన్వీనర్ ఎంవి కృష్ణారెడ్డి గారు తెలపడం జరిగింది. అలాగే ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా ఏలూరుకి చెందిన జిల్లా విద్యాశాఖాధికారి ఎం వెంకటలక్ష్మమ్మ గారు కూడా ఒక ప్రెస్ నోట్ను అయితే విడుదల చేయడం జరిగింది. అదేమిటంటే, ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాలో మెగా డిఎస్సి రెండు వేల ఇరవై ఐదుకు సంబంధించిన వివిధ కేటగిరీ పోస్టులకు సంబంధించిన అభ్యర్థుల లాగిన్లో ఈ రాత్రికి సమాచారాన్ని అయితే ఉంచబోతున్నారు. ఆ సమాచారం ఏంటంటే, అభ్యర్థులకు కాల్ లెటర్స్ అందబడతాయి రేపటి నుంచి. అలాగే ఏ రోజు వెరిఫికేషన్కి హాజరవ్వాలి అనే విషయాన్ని అయితే చెప్పబోతున్నారు. అయితే వారు చెప్పిన వివరాల ప్రకారం చూస్తుంటే ఇరవై ఎనిమిదో తారీఖు నుంచి అయితే ఈ వెరిఫికేషన్ అనేది జరగబోతుంది. ఈ వెరిఫికేషన్కు హాజరయ్యేటప్పుడు అభ్యర్థులు ఏం తీసుకువెళ్ళాలంటే వారు కూడా ఒరిజినల్ ధృవపత్రాలను, అంటే ఒరిజినల్ సర్టిఫికేట్ తీసుకెళ్ళాలి. అలాగే మూడు సెట్లు ఫోటోస్టాట్లను కూడా తీసుకుని వెళ్ళాల్సి వస్తుంది. అలాగే గెజిటెడ్ అధికారి చేత మీరు సైన్ చేయించాల్సి వస్తుంది. అలాగే వెరిఫికేషన్ హాజరైనప్పుడు మీ ఒరిజినల్ సర్టిఫికేట్ని ప తీసుకుని వెళ్ళాలి మీ కూడా. అవి S S C, inter, degree, post graduate, P G, B E D, D E D, అలాగే B P E D, bachelor of physical education మరియు పండిట్ ట్రైనింగ్ సర్టిఫికేట్తో పాటు క్యాస్ట్ సర్టిఫికేట్, డిజేబుల్డ్ పర్సన్స్ ఎవరైనా ఉంటే అలాగే disabled certificate, study certificate, residential certificate, teacher eligibility test టెట్కి సంబంధించిన మార్కుల కాపీని, అలాగే డిఎస్సి హాల్ టికెట్ కాపీని, ఆధార్ కార్డ్, బయోమెట్రిక్ అటెండెన్స్ కొరకు ఐదు పాస్పోర్ట్ సైజ్ ఫోటోలు తీసుకుని వెళ్ళాల్సి ఉంటుంది. మరియు అభ్యర్థులు తమ సహాయకులుగా ఒకరినైతే వారు కూడా తీసుకుని వెళ్ళడానికి ఛాన్స్ అయితే ఉంటుంది. సర్టిఫికేట్ వెరిఫికేషన్ హాజరవుటకు ముందుగా అభ్యర్థి వారి సర్టిఫికేట్లను అయితే వెబ్సైట్లో అప్ అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. దీనికి సంబంధించి కూడా ఆల్రెడీ ఒక ఆప్షన్ అయితే ఇవ్వడం జరిగింది వెబ్సైట్లో. మళ్ళీ దాన్ని ఇచ్చి కొంతసేపట్లో దాన్ని డిజేబుల్ చేశారు. మీకు ఈరోజు రాత్రి లేదా రేపు అయితే సర్టిఫికేట్ అప్లోడ్ చేయడానికి మీకైతే ఆప్షన్ అయితే వెబ్సైట్లో ఉంచబోతున్నారు.
అలాగే వీటిపైన ఏదైనా డౌట్ ఉంటే కూడా హెల్ప్ లైన్ నెంబర్స్కి కాల్ చేయవచ్చునని కూడా ఈ ప్రెస్ నోట్లో అయితే చెప్పడం జరిగింది. అయితే డిఎస్సి స్టూడెంట్స్ ఈ కాల్ లెటర్స్ని లేదా సర్టిఫికేట్ అప్లోడ్ ఏ విధంగా చేయాలి అనే విషయాన్ని తెలుసుకోవాలంటే ఫస్ట్గా మీరు అఫీషియల్ వెబ్సైట్ APDSC official వెబ్సైట్లోకి అయితే వెళ్ళాల్సి ఉంటుంది. వెళ్ళిన తర్వాత రైట్ టాప్లో మీకు క్యాండిడేట్ ఐడి, క్యాండిడేట్ లాగిన్ అనేది అనే ఒక సింబల్ అయితే కనిపిస్తుంది కదా, దానిపైన క్లిక్ చేయాలి. అలా క్లిక్ చేసినట్లయితే మీకు మీకు ఈ విధంగా అయితే ఓపెన్ అవుతుంది. క్యాండిడేట్ లాగిన్ అని అయితే అడుగుతుంది. అక్కడ మీరు మీ యొక్క యూజర్ నేమ్ని అలాగే పాస్వర్డ్ని ఎంటర్ చేస్తారు. చేసిన తర్వాత ఈ క్యాప్చాని కూడా టైప్ చేస్తారు. చేసి సైన్ ఇన్ క్లిక్ చేసినట్లయితే మీకు లెఫ్ట్లో సర్వీసెస్ అని ఈ విధంగా అయితే కనిపిస్తుంది. సర్వీసెస్ పైన మీరు కనుక క్లిక్ చేసినట్లయితే ఈ విధంగా ఆప్షన్స్ అయితే మీకు కనిపిస్తాయి. మీరు ఇలా కిందకి కనుక స్క్రోల్ చేసుకుంటూ వెళ్ళినట్లయితే ఆల్రెడీ ఇంతకుముందు ఫైల్ అప్లోడ్స్ అని మీకు ఒక అప్డేట్ అయితే ఇవ్వడం జరిగింది అఫీషియల్ వెబ్సైట్లో. ఇది కొంతసేపు మాత్రమే ఉంచారు, మళ్ళీ తొలగించడం జరిగింది. ఈ ఫైల్ అప్లోడ్స్లో మీరు మీ ఒరిజినల్ సర్టిఫికేట్స్ని అయితే అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. అప్లోడ్ చేసిన తర్వాత మీకు కాల్ లెటర్స్ కూడా ఈ విధంగా చెక్ చేసుకోవచ్చు క్యాండిడేట్ లాగిన్ ద్వారా. అలాగే మీరు ఏపీడిఎస్సికి సంబంధించిన మరిన్ని LATEST UPDATES తెలుసుకోవాలంటే మన యూట్యూబ్ ఛానల్ని subscribe చేయండి.